హాయ్, హలో, నమస్తే అండి. సో నేను మీ భవానీని. So once again welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు. ఇంకా ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియోలో నేను నా డైలీ ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ని అయితే చూడబోతున్నాను. సో ఈవినింగ్ 4 o'clock నుంచి అయితే వీడియోని అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అండ్ అలాగే ఈరోజు మా అమ్మ కూడా వచ్చింది. సో అంటే ఊరికనే వచ్చిందనమాట. సో వెంటనే నన్ను చూసి వెళ్దాము, కొంచెం సేపు ఉండన్నట్లుగా అయితే వచ్చారనమాట. సో వచ్చి జస్ట్ ఒక 2-3 అవర్స్ ఉండేసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయింది. సో ఇదిగోండి, ఇంక అమ్మ వచ్చి రాగానే సో చిరస్వి అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో అమ్మమ్మ వచ్చిందో అని ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తి అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయిందనమాట. సో చిరస్వి అంటే అమ్మకి సో చిరస్వి ఎంత ఇష్టం అంటే చాలా చాలా ఇష్టం. మేబీ ఫస్ట్ మనమరాలు తనే కదా, అందుకేనేమో. అండ్ పసల కన్నా వడ్డీ ముద్దు అంటారు కదా, అది ఇదేనేమో అనిపిస్తూ ఉంటుంది. సో ఇదిగోండి, ఇక అమ్మ అయితే వెళ్ళిపోయింది. సో వెళ్ళగానే ఇదిగోండి, ఇక నేను లిక్విడ్ సింధూర్ని అయితే తయారు చేస్తున్నాను. సో ఇట్లా మనం లిక్విడ్ సింధూర్ని తయారు చేయడానికి ముందుగా కొంచెం మనం డైలీ యూజ్ చేసే కుంకుమ ఉంటుంది కదా, సో ఆ కుంకుమని కొంచెం ఒక స్పూన్ తీసుకొని ఆ తర్వాత దీంట్లోకి నేను వ్యాజ్లిన్ అయితే తీసుకున్నాను. అంటే బాడీ లోషన్ వ్యాజ్లిన్ ఉంటుంది కదా, సో అదైతే తీసుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ అనమాట. సో కొబ్బరి నూనె ఉంటుంది కదా, సో కొబ్బరి నూనె అయితే వేసుకోవాలి. సో ఇదంతా వేసిన తర్వాత ఒకసారి ఫైనల్గా ఇట్లా ఒక క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇంకంతేనండి, మనకి లిక్విడ్ సింధూర్ అయితే రెడీ అయిపోతుంది. సో మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి అట్లాగా వెళ్ళేటప్పుడు అండ్ ఎక్కువసేపు లాంగ్ టైం మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు అయితే ఆ కుంకుమ ఉండదన్నమాట. సో చాలామంది ఫేస్ చేసే ఉంటారు. సో ఇట్లాగా లిక్విడ్ సింధూర్ అయితే సో ఎక్కువసేపు ఉంటుందన్నమాట. సో అందులోనూ మనం దీంట్లో వ్యాజ్లిన్ అలాగే కొబ్బరి నూనె యాడ్ చేసాం కాబట్టి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇట్లా మనం లిక్విడ్ సింధూర్ని అయితే పెట్టుకున్నాము అంటే ఎక్కువసేపు అయితే ఉంటుందన్నమాట. సో ఇదిగోండి, ఇంక ఇక్కడ పిల్లలు అయితే ఆడుతున్నారు. సో అంటే ఇప్పటిదాకా ఇంట్లోనే ఉండి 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 ఇంకో ఈవినింగ్ 5, 5:30 అయ్యేసరికల్లా సో చిరస్వి అయితే ఎప్పుడెప్పుడు బయటకు వచ్చి ఆడుకుందామా అన్నట్టు చూస్తున్నారు. సో అందులోనూ చిరస్వికి హాలిడేస్ కాబట్టి సో డే మొత్తం ఇంట్లోనే ఉంటారు. ఇట్లా ఈవినింగ్ టైము అయ్యేసరికల్లా ఇంకా కొంచెం బయటకు వచ్చి ఆడుకుందాం అన్న ఫీలింగ్ కలుగుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా సో ఎండ తగ్గిపోయింది కదా, కొంచెం చల్లగా ఉంది కదా అని చెప్పేసి ఇంక నేను కూడా అక్కడే కూర్చొని ఇద్దరిని ఆడిపిస్తూ ఉన్నాను.
సో ఇదిగోండి, ఇంక ఇద్దరు కూడా ఆడుతున్నారు. ఆడుతుంటే సో ఈశ్వర్ అసలు చిరస్వి మాట విననే వినట్లేదంట. సో అక్క అక్క అనరా, నా ఎమ్మటే ఉండరా, నాతోనే ఆడుకోవాలని అదేమో గోల చేస్తుంది అనమాట. ఇదిగోండి నేను రాను అని చెప్పేసి వాడు రోడ్డు మీద కూర్చొని గోల చేస్తుంటే ఇదిగో ఒకడు కొట్టిందనమాట.
సో ఇదిగోండి, ఇంక ఇప్పుడు నేను చిరస్వి మేమిద్దరం కూడా ఇట్లా డాబా మీదకైతే వచ్చేసాము. ఎందుకు అంటే సో పగలంతా బాగా ఎండగా ఉంటుంది కదా, సో పిల్లలు సరదాగా కొంచెం సేపు ఇట్లా డాబా మీదకి వచ్చి ఆడుకోవాలన్నా కూడా సో కాళ్ళు కాలిపోతున్నాయి, కొంచెం వేడిగా ఉంటుంది అనమాట. 6:30 అయినా కూడా టైం కొంచెం వేడిగానే ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఇట్లా ట్యాంక్లో వాటర్ పెట్టి సో కొంచెం నీళ్ళు చల్లుదాంలే, కొంచెం చల్లగా ఉంటుంది, పిల్లలు కూడా ఆడుకుంటానికి బాగుంటుంది. సో ఆ వేడి మొత్తం తగ్గిద్ది కొంచెం అన్నట్టుగా ఇంకా నీళ్ళు అయితే చల్లుతున్నాను.
సో ఇదిగోండి ఇంకా నైట్ పడుకునే ముందర చక్కగా గిన్నెలన్నీ కూడా తోమేసాను అనమాట. సో తోమేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి ఆ గ్యాస్ స్టవ్ కూడా ఇదిగోండి చక్కగా ముగ్గు అయితే వేసేస్తాను.
సో ఆల్రెడీ 6ంటికి ఒకసారి నేను కిచెన్ అంతా క్లీన్ చేశాను అండి. బట్ మళ్ళీ సో మనం డిన్నర్ అది చేసిన తర్వాత సో గిన్నెలు ఉంటాయి కదా, అవి ఒకసారి తోమేసి ఇది ఫైనల్గా మొత్తం నీట్గా క్లీన్ చేసి తుడిచేసి, సో ఇట్లా నైట్ టైం మనం పడుకునే ముందులో కిచెన్ ఇట్లా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్గా ఉండడమే కాకుండా సో ఆ లక్ష్మీదేవి కూడా ఎప్పుడూ మంచిగా కనుకరిస్తుంది అంటారు. సో ఎందుకు అంటే సో తెల్లవారుజామున దేవతలు తిరుగుతారు అంటారు కదా, సో అందుకనేనేమో సో నైట్ టైం ఇట్లాగా ఎంగిలి గిన్నెలు ఉండడం అస్సలు ఇష్టం ఉండదంట ఆ లక్ష్మీదేవికి. సో అందుకని చెప్పేసి ఇట్లా నైట్ టైం పడుకునే ముందర నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే సో మంచిది అంటారు. అందుకని చెప్పేసి నేను ఇదే ఫాలో అవుతూ ఉంటాను. సో ఇదిగోండి ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది కదా. సో ఇంకొకసారి ముగ్గు కూడా వేద్దాంలే, ముగ్గు వేసి పడుకుందాంలే అన్నట్టుగా సో బయట కూడా మొత్తం క్లీన్ చేసి నీళ్ళు చల్లేసి ఇంకా ముగ్గు వేద్దామని అయితే వచ్చాను. సో యాక్చువల్గా నేను ప్రతిసారి నైటే ఏం వెయ్యనండి ముగ్గు. సో ఎప్పుడో ఒకసారి నైట్ వేస్తాను, ఒకసారి మార్నింగ్ టైంలో అలా వేస్తూ ఉంటాను. అంటే నా పనికి తగ్గట్టు కొంచెం ఈజీగా ఉండేటట్టు అండ్ స్మార్ట్గా అండ్ కొంచెం త్వరగా అయిపోయేటట్టుగా చేసుకుంటూ ఉంటాను. అంటే మార్నింగ్ టైంలో హడావిడిగా ఉన్నప్పుడు ఇట్లా నైట్ టైమే వేసేస్తాను. అండ్ అంత ఏం లేదులే అన్నప్పుడు మార్నింగ్ టైంలో వేస్తాను అనమాట. అలా నాకు కొంచెం ఈజీగా అండ్ త్వరగా అయిపోయేటట్టు చేసుకుంటూ ఉంటాను.
సో ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో అదే బ్లాగ్ని కంటిన్యూ చేశాను అనమాట. సో ఏంటి అంటే సో నెక్స్ట్ డే పిల్లలు డైలీ ఐస్ క్రీమ్ అడుగుతూ ఉన్నారు. సో ఇంటి దగ్గర ఏ బండి వచ్చినా అమ్మ ice cream, daddy ice cream ఇదే పని అనమాట. సో అదంతా ఎందుకు అన్హెల్దీ ఐస్ క్రీమ్స్, ఇంట్లోనే మనం హెల్దీగా ఏమైనా జ్యూస్లు ఐస్ క్రీమ్ తయారు చేద్దాం అన్నట్టుగా సో ఇట్లాగా హార్లిక్స్ సబ్జా వాటర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం అని చెప్పేసి ఇట్లాగా ఒక గ్లాస్లోకి 2 హార్లిక్స్ ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదా, సో అవైతే ఇట్లా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం ఒక స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఈ షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం మనం కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, సో అవైతే పోసుకొని ఇట్లాగా లోపల బాగా మనం హార్లిక్స్ అలాగే షుగర్ మెల్ట్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి నేను ఒక గంట ముందర ఇట్లా సబ్జా వాటర్ అయితే నానేసాను అనమాట. సో చాలా మంచిగా నాని ఇదిగోండి. ఆ తర్వాత ఈ సబ్జా వాటర్ని కూడా ఇదిగోండి ఈ లిక్విడ్లో అయితే మనం యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా మొత్తం ఒకసారి కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఒక 2 గ్లాసులు అయితే తీసుకొని సో ఇదిగోండి ఇంక ఈ హార్లిక్స్ సబ్జా వాటర్ అంతా కూడా ఈ గ్లాసుల్లో అయితే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత సో మీరు ఐస్ స్టిక్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చండి. సో నాకైతే అవసరం లేదు, జస్ట్ ఒక థిక్ లేయర్ లాగా అండ్ క్రీమీ టెక్స్చర్ లాగా వస్తే చాలు, పిల్లలు ఇష్టంగా తింటారన్నట్టుగా అయితే నేను ఐస్ స్టిక్స్ పెట్టుకోవట్లేదు, జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే ఇక్కడ పెడుతున్నాను. సో యాక్చువల్గా ఏంటి అంటే మీరు ఐస్ క్రీమ్ చేసుకోవాలంటే ఐస్ స్టిక్స్ అలాగే ఉంచండి. సో ఐస్ స్టిక్స్ లేకపోతే మీ దగ్గర స్పూన్స్ ఉంటాయి కదా, సో అవైతే పెట్టుకొని మీరు నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేస్తే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. సో నాకు అలా అవసరం లేదనమాట, జస్ట్ ఒక థిక్గా అండ్ క్రీమీ టెక్స్చర్ లాగే వస్తే చాలు అనుకొని ఒక 2-3 అవర్స్ అలాగే ఉంచేసి ఆ కూలింగ్తో ఇదిగోండి ఆ సబ్జా వాటర్ తగులుతూ తాగుతుంటే అబ్బా వేరే లెవెల్ ఉందండి. చాలా మంచిగా అండ్ టేస్టీగా వచ్చింది. అసలు పిల్లలు అయితే వదిలిపెట్టకుండా తింటారనమాట. గ్లాస్ ఇస్తే గ్లాస్ ఖాళీ చేసిస్తారు, అంత బాగుంటుంది అనమాట. సో దీంట్లో మనకి ఈ వాటర్లో హైలైట్ సబ్జా వాటరే. సో బయట అన్హెల్దీగా జ్యూసెస్, ఐస్ క్రీమ్స్ పిల్లలకి ఇప్పించే బదులు ఇట్లా మనమే ఓన్గా ఇంట్లో తయారు చేసి అంటే చాలా హెల్దీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. సో బయట కొనిపించే బదులు ఇట్లా ఇంట్లోనే ట్రై చేసి చూడండి. సో చాలా మంచిగా వస్తుంది. సో ఇదనమాట ఈ రోజు వ్లాగ్ అయితే నేను ఇంతవరకే షూట్ చేశాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వీటిలో ఉన్న మంచి మంచి టిప్స్ని మీతో మీ ఫ్రెండ్స్కి అలాగే యూజ్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. Until then keep watching our videos. Take care and bye.